సందు దొరికితే సూదిల దారం పెట్టినట్టు తెలంగాణ మలి ముఖ్యమంత్రి రేవంతాలు సారును అరుచుకుంటుర్రు Telangana car party steering driver K T R. ఏడ ఏ మీటింగ్కు పోయినా కాంగ్రెస్ పార్టీని లీడర్లను యాది చేయంది ముచ్చట చెప్తలేడు. ఇగో పరకాల కాడికి పోయి పార్టీ పని మీద ఎట్లా అన్నాడో ఇనోర్రి. పేదలకు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసింది అసలుగా కారు పార్టీ కానీ జనాలు గుర్తిస్తలేరట. వాళ్ళ పార్టీల టికెట్లు కూడా బీసీ ఎస్టీ ఎస్టీలకే ఇచ్చినామని పరకాల మీటింగ్లో చెప్పిండు కేటీఆర్. ఇనోర్రి.
ముప్పై రెండు ఎంపీటీసీల్లో బీసీ సోదరులు నిలబెట్టి యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం ఆనాడే రేవంత్ రెడ్డి ఇంకా గాఢ నిద్రలో ఉన్నప్పుడే యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం ఎంపీటీసీలలో బలహీన వర్గాలకు పరకాలలో టీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది.
ఇన్నరా అనుల్లా మహిళలకు గిఫ్ట్ ఏ స్మైల్ పేరు మీద పరకాల కుట్టు మిషన్లు వంచనికి పోయి ముచ్చట చెప్పిండు. పోయిన ఎలక్షన్ల పరకాల నియోజకవర్గంలో యాభై ఎనిమిది శాతం ఎంపీటీసీ సీట్లను, నలభై శాతం సర్పంచ్ సీట్లను, జెడ్పీటీసీ, ఎంపీపీ ఇట్లా లెక్క పెట్టుకుంటా సీట్లను బలహీన వర్గాలకు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం అంటున్నాడు. ఒక పరకాలనే కాదు రాష్ట్రం అంతటా గిట్లనే ఇచ్చినామన్నాడు. బీసీ రిజర్వేషన్ పేరుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసినా బీఆర్ఎస్ పార్టీ బీసీలకు న్యాయం చేస్తుందని చెప్పుకొచ్చిండు. మరి సారు గిట్ల చిన్న చిన్న పదవుల లెక్క మంచిగానే చెప్తున్నారు కానీ అసలు లెక్క ఎట్లా కనిపిస్తలేదంటున్నారు. బీసీ ఎస్టీ ఎస్టీలకు పదవులు ఇచ్చినా మీ కింద ఉన్నాయే ఇస్తున్నారు కానీ మీ పక్క పొంటి కూర్చునే పోస్టులు ఇస్తారా? ఇటు అసెంబ్లీ అటు పార్లమెంట్లో మా వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్కలతోని పాటు మీ నాయన కేసీఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి దళితుని చేస్తా లేకపోతే తలకాయ మీద మెడకాయ ఉంచుకొని అన్నాక ఎందుకు చేయలేదో చెప్పు అంటున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళు.